Hello everyone, welcome back to my channel AnuThoPrayanam. నేను మీ అనుని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో షాపింగ్ వీడియో అండి. Black Friday sales జరుగుతున్నాయి. నాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను, రండి. బస్ కూడా వచ్చేసింది. మనం షాపింగ్ సెంటర్ కూడా రీచ్ అయిపోయాం. అదే హిల్ సైడ్ షాపింగ్ సెంటర్. కానీ ఈరోజు మనం Walmartలో ఎలాంటి డీల్స్ అయితే ఉన్నాయో, ఎలాంటి ఆఫర్స్ అయితే ఉన్నాయో మనం చూద్దాం. మీకు కూడా చూపిస్తాను. Walmartలో ఇప్పుడు Black Friday sales రోజు చాలా ఆఫర్స్ ఉంటాయండి. అన్నిటి మీద ఉంటాయి. కిచెన్ ఐటమ్స్ మీద, క్లాతింగ్ మీద, బ్యూటీ ప్రొడక్ట్స్ మీద, ఎలక్ట్రానిక్స్ మీద చాలా ఆఫర్స్ ఉంటాయి. మీకు కూడా చూపిస్తాను. కూడా రెడీగా ఉన్నారా? Let's start. మనం Walmartకి కూడా రీచ్ అయిపోయాం. ఇక చూస్తున్నారు కదా, ఎంట్రన్స్లోనే మంచి డెకరేషన్ పెట్టారు. బాక్స్లో నుంచి ఒక ఫన్నీ ఫేస్ పైకి వచ్చి అందరినీ ఆశ్చర్యంగా చూస్తున్నట్టు, భయపడుతున్నట్టు కనిపిస్తుంది. ఇప్పుడు Walmartలో డైరెక్ట్గా సేల్స్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తున్నారు కదా, కాఫీ మేకర్. మనం టీ అయితే ఎలా అయితే ఎక్కువగా తాగుతామో ఇక్కడ కాఫీ కూడా అలాగే ఎక్కువగా తాగుతారండి. ఇది యాక్చువల్ ప్రైస్ $200. $200 అయితే మనకి ఆఫర్లో ఉంది కాబట్టి $80కి వస్తుంది. చాలా మంచి రీజనబుల్ రేట్ అనిపించింది. నెక్స్ట్ ఇది కిచెన్ ఐటమ్స్ అండి, మనం రోజు యూస్ చేసేది కూడా $40 అయితే $15కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మ్యాజిక్ బుల్లెట్. కూడా తెలుసు, బుల్లెట్ అందరూ యూస్ చేస్తున్నారు ఇప్పుడు. ఇది కూడా $60 అయితే $20కి వస్తుందండి. మంచి రీజనబుల్ రేట్ అనిపించింది. చూస్తున్నారు కదా, 19.98 అంటే $20కి వస్తుంది. నెక్స్ట్ ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ అండి. ఇది 1.9 లీటర్స్ అంట, కాంబో ప్యాక్ ఆఫ్ 2. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి $100 అండి. యాక్చువల్ ప్రైస్ $100 అయితే ఇప్పుడు $50కి వస్తుంది. 49.98 అంటే 50 దగ్గర. మధ్యలో నేను అది సేల్స్ ఆఫర్ చూపిస్తుంది, మధ్యలో ఈ కిచెన్ ఐటమ్స్ ఉంటే నేను ఇటు వచ్చేసాను. మన లేడీస్ అందరికీ తెలిసిందే కదండి, ఏమి కొన్నా కొనకపోయినా జస్ట్ చూడటానికైనా మనం ఇటు పక్కకు వచ్చేస్తాం. ఎక్కడైనా కిచెన్ ఐటమ్స్ కనిపిస్తాయి, కొత్తవి ఏమైనా వస్తాయి. కానీ వీటి మీద ఎలాంటి ఆఫర్స్ ఏమి ఉండవండి, నార్మల్ రేట్సే ఉంటాయి. నార్మల్ డేస్లో ఎలాంటి ప్రైజెస్ అయితే ఉంటాయో సేమ్ ప్రైజెస్ ఉంటాయి. నేను కొన్ని తీసుకున్నాను వీటిల్లో, నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. నాలాగా మీలో కూడా ఎవరైనా ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ కిచెన్ ఐటమ్స్ చూడంగానే ఫస్ట్ కళ్ళన్నీ అటే వెళ్ళిపోతాయి కదా, మన లేడీస్ అందరికీ తెలిసిందే.
నెక్స్ట్ డీల్ వచ్చేసి ఇది చూసారు కదా, కాఫీ పౌడర్ అండి. ఇది కాఫీ పౌడర్ కూడా, ఇది కూడా కొంచెం సేల్లో పెట్టారు. $23 అయితే $15కి వస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ఇది ఎయిర్ ఫ్రైయర్. ఇది కూడా చాలా ఆల్మోస్ట్ అన్ని సేల్స్లో ఉన్నాయి కాబట్టి హాఫ్ ఆఫ్ the రేట్కి అయితే వస్తాయి. ఇక్కడ $130 అయితే మనకి $40కి వస్తుందండి. ఇది చాలా బాగుంది కదా రేట్. $40 అంటే చాలా తక్కువ అండి. $150కి $40 అంటే చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా $40కి అయితే $15కి వస్తుందండి. ఇది మిక్సింగ్ బౌల్ 12 పీసెస్ అంట. 12 పీసెస్ అంటే పైన క్యాప్స్తో కూడా ఇంక్లూడ్ అయ్యి. ఇది వాక్యూమ్ అండి. వాక్యూమ్ కూడా యాక్చువల్ ప్రైస్ $250 అయితే 130కి వస్తుందంట. చాలా మంచి రేటు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఎలక్ట్రిక్ అండి. ఇది ఎలక్ట్రిక్ కుక్కర్ లాంటిది. ఇది కూడా మనకి $50 అయితే $30కి వస్తుంది ఆఫర్లో. ఆఫర్స్ అన్నీ చూస్తున్నారు కదా, చాలా మంచిగా ఉన్నాయి. ఇవన్నీ చూస్తుంటే నాకు కూడా తీసుకోవాలనిపిస్తుంది. కానీ నెక్స్ట్ ఇవన్నీ టోస్ట్ చేసుకునేవి, అన్నీ ఎలక్ట్రిక్ సంబంధించినవి అండి. అన్నీ కూడా $20, $30 ఆఫర్లో పెట్టారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇండక్షన్ రైస్ కుక్కర్, ఇది బ్లెండర్ అనమాట. ఇది కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా $20 to $30 ఆఫర్లు అయితే ఉన్నాయండి. చాలా మంచి డీల్స్ జరుగుతుంది. కెటిల్ కూడా ఉంది. కానీ మన లేడీస్కైనా చూస్తే చక్కగా తీసుకోవాలనిపిస్తుంది. కానీ మనీ వేస్ట్ చేయకూడదు కాబట్టి ఉన్నాయి తీసుకోకూడదు, లేనివి ఏమన్నా కావాల్సినవి మట్టుకే తీసుకోవాలి. నెక్స్ట్ ఇది చూసారు కదా, ఎయిర్ ఫ్రైయర్లో 2 పార్ట్స్లో ఇచ్చాడు. చాలా బాగుంది నాకు బాగా. ఇది అయిపోయాక మన సెకండ్ ఫ్లోర్లో కూడా షాపింగ్ ఉందండి కొంత, అది కూడా చూద్దాం. సెకండ్ ఫ్లోర్లో మనం వెళ్ళను కానీ క్లాత్స్ ఉంటాయి కిడ్స్కి. నేను కిడ్స్కి కూడా కొన్ని క్లాత్స్ తీసుకున్నాను, అవి కూడా చూద్దాం. మీలో ఎంతమందికి ఇది ఎక్కాలంటే భయమా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రీచ్ అయిపోయాం, చూద్దాం. ఇక్కడ ఫస్ట్ రాగానే వాచెస్ చూపిస్తుంది. ఇది వీటి గురించి అయితే ఒక స్టోరీ ఉందండి, నేను కమింగ్ అప్ వీడియోస్లో చేస్తాను. మా పిల్లలు తీసుకున్నవన్నీ, ఈ కీ చైన్స్ చాలా ఉన్నాయండి, అవన్నీ ఒక వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ ఫ్రాక్స్, ఇవి చూసారు కదా, ఈ బేబీ పింక్. ఈ బేబీ పింక్ అంటే మా చిన్న పాపకి చాలా ఇష్టం అండి. ఎప్పుడు చూసినా, ఏ కలర్ చూసినా, ఏ ఐటెం తీసుకున్నా బేబీ పింక్ ఉండాలి, దానిలో I love yous కూడా ఉండాలి. ఇది చూసారు కదా, ఫ్రాక్ చాలా బాగుంది. నేను ఇది కూడా ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ మనం షూస్ దగ్గరికి వెళ్దాం. ఇది చూస్తున్నారు కదా, చాలా క్యూట్గా ఉన్నాయి, చిన్న చిన్నగా. ఇవి బ్లాక్ కలర్, ఇవి బేబీ పింక్, న్యూ బోర్న్ బేబీస్కి చాలా బాగున్నాయి.
నెక్స్ట్ వీటి షూస్ మీద కూడా ఆఫర్ ఉందండి. 25% అలా ఆఫర్ ఉంది అన్ని షూస్ మీద. నేను అందుకని స్పెషల్గా ఇంకా దగ్గరగా జూమ్ చేసి తీయలేదు. ప్రతి షూ మీద 25% ఆఫర్ అయితే ఉంది. ఇక్కడ షూ చూస్తున్నారు కదా. నెక్స్ట్ మనం టీవీస్లో కూడా మనకి అండి ఇక్కడ 398 చూస్తున్నారు కదా, 308కి అలా ఇంచెస్ని బట్టి, ఇప్పుడు ఇంచెస్ని బట్టి ఒక ప్రైస్ ఉంటే ప్రతి ప్రైస్ ఇది కూడా మంచి సేల్ బాగుంది డీల్ కూడా. ఇంకా చూస్తున్నారు కదా, ఇది 798 678కి వస్తుంది. ఇది డ్రోన్ అండి. ఇది కూడా $100 పెట్టారు. $100కి $50 ఆఫర్. ఇది కూడా చాలా బాగుంది. కమింగ్ అప్ డేస్లో మనం కూడా మంచి మంచి వీడియోస్ కంటెంట్ ఇవ్వడానికి ఇది కూడా యూస్ చేద్దాం, ఇది కూడా తీసుకుందాం. మన షాపింగ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. నేను ఈ బ్లాక్ ఫ్రైడే సేల్స్లో నేను ఐటమ్స్ తీసుకున్నాను. నేను వాటిని యూస్ చేసి నా పర్సనల్ రివ్యూ అండ్ యూసేజ్ కూడా మీతో షేర్ చేస్తాను. నేను షాపింగ్ కంప్లీట్ చేసుకుని బయటకు ఎగ్జిట్ అవ్వగానే ఒక చిన్న సెటప్ పెట్టారండి ఇక్కడ. ఇప్పుడు క్రిస్మస్ డేస్ కాబట్టి క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేసుకుంటారు. ఇక శాంటా పర్సన్ ఉంటారు, ఆ పర్సన్తో ఫ్యామిలీ ఫొటోస్ అందరూ దిగుతారనమాట. ఇక్కడ ఎలా అంటే టైమింగ్స్ ఉంటాయండి దీనికి. మార్నింగ్ 9 to 5 వరకు ఉంటుంది. ఈ టైంలో మనం స్లాట్ అయినా బుక్ చేసుకోవచ్చు, లేదు మనకి ఇక్కడ వచ్చి దిగాలనుకున్నా దిగొచ్చండి. కానీ వెయిటింగ్ పీరియడ్ ఎక్కువ ఉండిద్ది. ఈ ఫోటో వచ్చేసి $25 అండి. మనకి ఇంకా ఎక్కువ కాపీ కావాలనుకుంటే పర్ కాపీ వచ్చేసి $10 ఛార్జ్ తీసుకుంటారు. ఈ వీడియో ఇంతటితో పూర్తి చేస్తున్నానండి. ఇంకో మంచి వీడియోతో మీ అందరి ముందుకు వస్తాను.
Thank you for watching my mom's channel, AnuThoPrayanam. Please subscribe and press the bell icon for more updates. See you soon!